ప్రస్తుతం ఉన్న అంటే యూత్కి కానీ జాబ్ హోల్డర్ కానీ, ఎందుకంటే చిన్నపిల్లల మీద కూడా అగాత్యాలు మనం చూస్తూనే ఉన్నాం, జరుగుతూనే ఉన్నాం.
ఎస్,
సో ఇప్పుడిప్పుడు ఆ పేరెంట్స్కి ఆ అవేర్నెస్ వచ్చి జాగ్రత్తలు చెప్తున్నారు, this is bad touch, this is good touch అని చెప్పి. ఓకే, సో అంటే ఒకటి చెడు జరిగితేనే అవేర్నెస్ వస్తుంది ఎవరిలోనైనా. సో ప్రస్తుతం ఉన్న యూత్కి కానీ జాబ్ హోల్డర్స్ కానీ ఎవరికైనా సరే మీరు ఇచ్చే ఒక మెసేజ్.
ఒకటే చెప్తున్నాను తల్లి, ధైర్యంగా ఉండండి. మీరు వెళ్ళేటటువంటి ప్రదేశము ఆఫీస్ కానివ్వండి, ఏదైనా సరే మీకు సురక్షితమా కాదా ముందే చూసుకొని ముందే చెక్ చేసుకొని వెళ్ళండి. ఒకవేళ మీకు తెలియకుండా ఆ ప్రదేశంలో మీరు అడుగు పెట్టినప్పుడు మీకు అక్కడ అది సరిపడదు అనుకున్నా, అక్కడ మీరు లొంగిపోవాల్సి వస్తుంది అనుకున్నా తక్షణం బయటికి వచ్చేయండి. ఇవాళ ఎక్కడ ఆడపిల్లలు లొంగిపోవాల్సినటువంటి పరిస్థితులు లేదా బయటికి రాలేనటువంటి పరిస్థితులు ఎక్కడ వస్తున్నాయంటే the great word EMI. బ్యాంకులో ఈఎంఐలు కట్టాలి. ఈ ఉద్యోగం మానేస్తే నాకు రావు, ఈఎంఐలు కట్టకపోతే బ్యాంక్ ఆడు ఊరుకోడు, కాబట్టి నాకు తప్పదు. మా నాన్న లోన్ తీసుకున్నాడు, మా నాన్న ఈఎంఐలు కట్టాలి, నేను ఉద్యోగం చేస్తేనే ఈఎంఐలు పంపించాలి. నా ఇల్లు కొనుక్కున్నాను మొన్నే ₹1 కోటి పెట్టి, నెలకు వచ్చేసరికి ₹1,00,000 కట్టాలి. ఈ ఉద్యోగం లేకపోతే నేను ₹1,00,000 కట్టలేను, నా పరువు పోతుంది. పరువు కోసం ఆశించకండి, దయచేసి ఆశించకండి. మీరు లొంగిపోవడం అంటే శీలం పోతుందనో ఇంకొకటో కాదమ్మా, మీ అస్తిత్వాన్ని కోల్పోతున్నట్టే. ఆ అస్తిత్వాన్ని కోల్పోవాల్సినటువంటి అవసరము ఈ భూమి మీద పుట్టిన ఏ ఆడదానికి కూడా లేదు. కొంత పేషెన్స్ తోటి ఉన్నారంటే ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వస్తుంది. ఆత్మధైర్యంతో ఉండండి, ప్రమాదాన్ని ముందే పసిగట్టండి, ప్రమాదం నుంచి బయటపడండి. ఎందుకు అనంటే ప్రతి ఒక్క చోట కూడా ఇలాంటి వాళ్ళు కాపు కాసుకునే కూర్చొని ఉన్నారు. వాళ్ళ ప్రతి ఒక్క చోట అదే ఉంది. ఇది ఇంకా ముందు ముందుకెళ్తుంది అనంటే కారణము ఆడవాళ్లమే తల్లి. మనం లొంగి ఉంటేనే వాళ్ళు లొంగ తీసుకుంటారు, మనం అవకాశం ఇస్తేనే వాళ్ళు స్వీకరిస్తారు. ఎదిరించడం అనేటటువంటిది ప్రతి తల్లి ప్రతి ఆడపిల్లకి చెప్పాలి. తప్పించుకోవడం అనేటటువంటిది ప్రతి మహిళ నేర్చుకోవాలి. అరే ఆడవాళ్ళు లొంగరు, మారిపోయారు అన్నప్పుడు ఖచ్చితంగా వాడికి ఎంప్లాయీనే తీసుకుంటాడు తప్ప ఆడదాన్ని తీసుకుంటాడు.
Yes madam, thank you ma'am. It's really మీ యొక్క విలువైన సమయాన్ని ఇచ్చి ఇంత మంచి మంచి విషయాలు అందరికీ తెలియజేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం చేస్తున్నామన్న భ్రమలో ఉంటారు, లేకపోతే నిజంగా చేస్తున్నారు కొంత. అలాంటి వాళ్ళందరికీ ఈ రోజు మీరు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా ఎలా అంటే గుచ్చుకున్నా కూడా వాళ్ళు మారతారు. మీరు చెప్పారు కదా. సో నిజంగా ఎంతో మంది మీ మోటివేషనల్ వీడియోస్ సుమన్ టీవీలో నేను చాలా చూస్తాను మేడం. చాలా చూసాను. నాకు చాలా మోటివ్‌గా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా మందికి సజెస్ట్ చేశాను కూడా. ప్లీజ్ ఎవరైనా ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉంటే మేడం వీడియోస్ చూడండి. కావాలంటే పర్సనల్‌గా అపాయింట్‌మెంట్ తీసుకొని వెళ్ళండి.
<laughs>
అంతేగాని ఓకే అయిపోయిందిగా మన లైఫ్ అనేసి అదే బాధతో కృంగిపోతూ ఇంకా పక్కన పడి ఉంటే ఇంకా లైఫ్ సెల్ఫ్ హార్మ్ చేసేసుకుంటూ ఉంటారు.
Exact. Yes. Yes.
So నిజంగా మేడం అసలు మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి విషయాలన్నీ తెలియజేస్తూ ఉండడం వల్లే చాలా మంది ఉమెన్స్ ఇంకా స్ట్రాంగ్ అవుతున్నారు. అది ఎవరైనా కానివ్వండి, ఆధ్యాత్మికతలో ఉన్న వాళ్ళైనా లేకపోతే బయట ఎవరైనా సరే తెలియని వాళ్ళైనా సరే. సో ఎంతో మందికి మీ మాటలు ప్రతి ఒక్కటి స్ఫూర్తిదాయకంగా ఉంటున్నారు మేడం. మహిళా శక్తి జాగృతి కార్యక్రమం మా పేరు పెట్టినందుకు సో నిజంగా మహిళల శక్తి అసలు అందరినీ ఇలా వస్తున్నారు అని అనిపించింది. So thank you ma'am, it's really wonderful session today. I'm so happy అసలు అడగగానే మీరు అపాయింట్మెంట్ ఇచ్చి ఇంతమందికి, ఎందుకంటే నా యొక్క తపన అంతే, ప్రతి ఉమెన్ కూడా జాగృతి అవ్వాలి, ఎంపవర్మెంట్ ఉండాలి, అవేర్ గా ఉండాలి. సో ఇదేంటంటే
అమ్మా, యా, మధ్యలో అడ్డు వస్తున్నాను. నిజంగా మీలాంటి ఆడపిల్లలు ఇంకా రావాలి. నేను కోరుకునేది అదే. ప్రియా చౌదరి ఒక్కటే ఉంటే దేశం బాగుపడదమ్మా. ఇంటికి ఒక ప్రియా చౌదరి ఉండాలి. ఉంటే ఖచ్చితంగా మంచి గైడెన్స్ వస్తుంది. ఇప్పుడు మీరు ఒక అడుగు ముందుకేశారు, మీరు 10 మందిని తయారు చేయండి. నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి ప్రతి ఒక్క చోట ఉండాలి. నా దగ్గరికి వచ్చే వాళ్ళకి నేను అది, మేడం మీరే చేయాలి మేడం, నాకు నేను చెప్తాను, నేను ఒక్క పని కూడా మీకు చెయ్యను, మీరు ఎలా చేయాలో చెప్తా, మీరే చేసుకోండి. పడతారా పడండి, తింటారా తినండి, కింద పడతారా పడండి, పైకి లేచిన తర్వాత మళ్ళీ పడకుండా ఎలా థ్రెట్ చేయాలో మీకే అర్థమవుతుంది. నేను చేస్తే మీకేమొస్తుంది, మీకేం ఎక్స్పీరియన్స్ ఉంటుంది. You should experience that, you should face that. కాబట్టి ఎప్పుడూ కూడాను తయారవ్వాలి మనము. ఇవాళ నేను ఇక్కడ కూర్చున్నాను అని అంటే నాలో ఉన్న ఒక బడబాగ్నే ఇవాళ నన్ను కెమెరా ముందుకు తీసుకొచ్చి ఇన్ని, మరి 40 ఏళ్ళు నేను ఎలక్ట్రానిక్ మీడియాలోనూ పుట్టి పెరిగానమ్మా. మరి 25-30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాది. ఈ 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో ఎలక్ట్రానిక్ మీడియాలోనే నేను ఎంటర్ అయ్యింది. మరి అప్పుడెప్పుడు కనిపించిన ప్రియా చౌదరి ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అని అంటే ఒక పెయిన్ నుంచి ప్రియా చౌదరి ముందుకు వచ్చింది. ఎందుకంటే ఎంతో మంది ఆడవాళ్ళ పెయిన్ ని తీయాలి, నా పెయిన్ పోవాలంటే ఆ వాళ్ళ పెయిన్ నేను తీయాలి అనేటటువంటి విశ్వం యొక్క సూత్రం పట్టుకున్నాను కాబట్టి ఈ రోజు నేను మీ ముందు ఇలా ఉన్నాను. కాబట్టి పెయిన్ ఉన్న ప్రతి ఒక్క ఆడది కూడా బయటికి రండి, బయటికి రండి అమ్మ. మీరు ఏదైతే బాధపడుతున్నారో అది ఇంకొకరికి హెల్ప్ చేయండి, ఆ బాధ నుంచి బయటపడడానికి హెల్ప్ చేయండి.
అప్పుడు మాత్రమే మీరు ఆ బాధల నుంచి బయటపడతారు, ఆ సిచ్యుయేషన్ నుంచి బయటపడతారు. ఇది మాత్రం నేను స్పష్టంగా చెప్తున్నాను.
Thank you ma'am, thank you so much. నిజంగా నాకు ఇన్నర్ నుండి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా మంది వెయిట్ చేశారు మీ క్లాస్ కోసం కూడా. సో they are waiting కూడా మీతో మాట్లాడడానికి. Thank you so much ma'am. So thank you అండి.
Thank you.
చూసారు కదా, ఈరోజు మన దగ్గర గ్రాండ్ స్పీకర్ అసలు ఎంతో గొప్ప గొప్ప పెద్ద పెద్ద ఛానల్స్ లో వస్తూ ఇస్తూ కూడా ఈరోజు మన కోసం, అంటే ఉమెన్ నిజంగా అవేర్ ఉండాలి, జాగృతి అవ్వాలి అన్న ఉద్దేశంతో మేడం మన అందరి ముందుకు వచ్చి ఇన్ని మంచి విషయాలు తెలియజేశారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇది అందరికీ షేర్ చేయండి. ఎవరైతే ఇంకా మీ ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు, మీ రిలేటివ్స్ ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, ఈ విషయం తెలియని వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మేడంకి అపాయింట్మెంట్ కావాలంటే కింద ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో అపాయింట్మెంట్, అదే కౌన్సిలింగ్ పర్పస్ మాత్రమే చేయండి. సో కింద నా డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇవ్వబడుతుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే మేడం యొక్క అపాయింట్మెంట్ దొరుకుతుంది ఫర్ కౌన్సిలింగ్ పర్పస్. సో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మన ముందుకొచ్చి ఇంత ధైర్యంగా చెప్తున్నప్పుడు ఒక మదర్ గా నిజంగానే నాకైతే ఒక మదర్ గా అనిపించారు ముందు. ఇలాంటి నిజంగా ఎంతో మదర్, ప్రపంచం అంతా పిల్లలకి మీలాంటి మదర్ ఉండాలి మేడం. ఉంటేనే అది చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి ఇలాంటి విషయాలు తెలియజేస్తే ప్రతి ఉమెన్ స్ట్రాంగ్ గా ఉంటారు, ప్రతి ఉమెన్ స్ట్రాంగ్ గా ఉంటారు. Thank you so much ma'am, thank you. రేపు ఇంకొక గ్రాండ్ స్పీకర్ తో మళ్ళీ కలుద్దామండి. Thank you all.